Hello all, welcome back to Modern Maharani. So ఈ రోజు కలెక్షన్ వచ్చేసి 3 పీస్ సెట్స్లో అండి. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్లో చూపించబోతున్నాను. ఇవే కాకుండా మీకు 699 స్టార్టింగ్ రేంజ్ నుంచి కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. యాజ్ ఆఫ్ now చూసేవి కొన్ని వచ్చేసి కాటన్స్లో అండి, కొన్ని షరారా కాన్సెప్ట్స్ ప్యూర్ చినాన్లో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇవన్నీ కూడా KPHB బ్రాంచ్లో ఉంటుందండి. అందరికీ తెలిసిందే కదా మన బ్రాంచ్ రీలొకేట్ అయిందని. KPHB road number 1లో ఉన్న బాబాయ్ హోటల్కి డయాగ్నల్ ఆపోజిట్లో స్విస్ క్యాజువల్ అండ్ హిండ్వేర్ ఉంటుందండి. ఆ మిడిల్ లైన్లోకి వచ్చేస్తే మన షాప్ లొకేట్ అయి ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము, లేదంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేస్తే మీకు లింక్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. మీరు 1000 అండ్ ఎబో పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు all over India free shipping వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దామండి one by one. So first one చూసేది వైట్ కాంబినేషన్ లో చూద్దాము. మంచి ప్రింట్స్ లో వచ్చేస్తాయండి. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ప్యూర్ మల్ కాటన్ లో మంచి light weight combination and light colour concepts కూడా. యోపట్ అంతా కూడా మంచి లేస్ వర్క్ అండి, డిఫరెంట్ గా ఉంది. పీస్ వైజ్ చూసుకుంటే మాత్రం చాలా క్లాసిక్ గా టోటల్ అజ్రక్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి విత్ బాందిని స్టైల్లో.
అండ్ 3/4 స్లీవ్ వచ్చేస్తాయండి. స్లీవ్ కూడా చిన్నగా లేస్ వర్క్ అనేది వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, చిన్నగా కట్ స్టైలింగ్ కూడా ఉంటుంది. ఇది స్ట్రైట్ కుర్తీ వితౌట్ లైనింగ్ లో వస్తుంది. Because of ఇదంతా కూడా మీకు ప్యూర్ కాటన్స్ కాబట్టి లైనింగ్స్ అవసరం అయితే ఉండదు. ఆఫ్టర్ వాష్ అనేది ఇంకా థిక్నెస్ అనేది వస్తుంది. సో అజ్రక్ ప్రింట్స్ కాబట్టి మీకు చాలా అంటే చాలా ట్రెండీగా కనిపిస్తాయి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ప్లాజా స్టైల్లో తీసుకొని కిందంతా కూడా ఇలా చికెన్ కర్రీ వర్క్ అనేది వస్తుందండి ప్యూర్ కాటన్ లో. అండ్ మిడిల్ లో కూడా మనకి ఇలా థ్రెడ్ వీవింగ్ అనేది వచ్చేసిందండి, చూడొచ్చు. సో అదర్ వాటి కూడా మీరు పే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా అండి. ఎంత బాగుందో దుపట్టా అయితే. సో ప్యూర్ మల్ కాటన్ లో టోటల్ అజ్రక్ ప్రింట్స్ లో వచ్చేసాయి. 2.5 మీటర్స్ దుపట్టా వచ్చిందండి. కాటన్స్ లో ఇంత బిగ్ దుపట్టా అనేది చాలా రేర్ కాన్సెప్ట్, క్లాసీగా ఉంది. అండ్ మీరు ఎప్పుడు అడుగుతూ ఉన్నారు కదా రెగ్యులర్ గా కాటన్స్ అప్లోడ్ చేయండి అని చెప్పేసి. సో నెక్స్ట్ అయితే ఫుల్ ప్లెజ్ గా అయితే కాటన్స్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇందులో వచ్చేసి 2-3 ప్యాటర్న్స్ అయితే యాజ్ ఆఫ్ now రాగానే ఇక్కడ చూపించేస్తున్నాను. మీడియం టు XXL sizes లో 1699 ప్రైస్ రేంజ్ లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఏంటంటే ఖాదీ కాటన్ అన్నమాట. ఖాదీ కాటన్ లో చాలా వరకు ప్లెయిన్ లో తీసుకొచ్చాం కదా, సో ప్లెయిన్ కాకుండా డిఫరెంట్ గా ప్రింట్స్ అడుగున్నారు. సో that ఇవి అప్డేట్ చేస్తున్నాము. సో టోటల్ గా కూడా లేస్ వర్క్ వస్తుందండి. ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా కూడా మీకు మిర్రర్ వైజ్ చూసుకుంటే ఫాయిల్ మిర్రర్ అండి, రియల్ మిర్రర్ కాదు, ఫాయిల్ మిర్రర్ లో వస్తుంది కాబట్టి హ్యాపీగా మిషన్ వాష్ చేసుకోవచ్చు. విత్ 3/4 స్లీవ్ వస్తుంది. మంచి క్రోషియా లేస్ అనేది యాడ్ ఆన్ చేస్తున్నాం ఇక్కడ కూడా. అండ్ స్ట్రైట్ కుర్తీ. సో ఇక్కడ చూడొచ్చు, లేస్ డీటెయిలింగ్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఇచ్చామండి. 2 లేయర్స్ లో వచ్చేసి మనకి లేస్ డీటెయిలింగ్ అనేది వచ్చింది. సైడ్ అండ్ దామన్ పార్ట్ అంతా కూడా సేమ్ కలర్ కాన్సెప్ట్ లేస్ అయితే వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా షిఫాన్ దుపట్టాకి 4 సైడ్స్ కూడా బార్డర్స్ వచ్చాయండి. ఇలా బార్డర్స్ అయితే వచ్చేసాయి. 4 సైడ్స్ కూడా ఈ బార్డర్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తూ ఉంటుంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ లో తీసుకున్నాము. 2.3 మీటర్స్ అయితే వస్తుందండి ఈ దుపట్టా చూసుకున్నట్లయితే. దీనికి వచ్చేసి బాటమ్ కాన్సెప్ట్ సేమ్ ఖాదీ కాటన్ లోనే వస్తుందండి. చూడొచ్చు, చిన్నగా లేస్ వర్క్ అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి చిన్నగా లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది. సింగిల్ కలర్ కాన్సెప్ట్ లోనే ఉంటుంది, మీడియం టు XXL sizes లో. అండ్ ప్రైస్ చూసినట్లయితే 1599 అండి. 1599 medium to XXL sizes వస్తాయి. సో అండ్ నెక్స్ట్ వన్ అండి, ఈ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. మంచి ఖాదీ కాటన్ పైన. సో ఈ కలర్ కాంబినేషన్ లో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తూ ఉంటాయి కదా. ఈ ప్రింట్ ఏంటంటే సింపుల్ బన్ స్టైల్లోనే హ్యాండ్ బ్రష్ పెయింట్ లో వచ్చిందండి. మీకు రెగ్యులర్ గా వచ్చే ప్రింట్స్ వేరు, ఈ ప్రింట్ వేరు అనమాట. విత్ వి షేప్ నెక్ వస్తుంది, సింపుల్ గా లేస్ వర్క్ అనేది ఉంటుంది. హ్యాండ్ కూడా 3/4 స్లీవ్ వచ్చేస్తుందండి. ఇక్కడ కూడా ఇది చూడొచ్చు, ఇదంతా కూడా బ్రష్ పెయింట్స్ అన్నమాట. మీకు ఖాదీలోనే డిఫరెంట్ గా ప్యాటర్న్స్ అప్డేట్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాము. సూన్ అయితే ఇంకా ఫుల్ ప్లేజ్ వీడియో వస్తుంది. సో వితౌట్ లైనింగ్ లో చిన్నగా లేస్ వర్క్ అనేది వస్తుంది. అండ్ బాటమ్ కి కూడా ఇలా లేస్ వర్క్ ఉంటుందండి. ఇదేంటంటే మనకి కొంచెం డిఫరెంట్ గా చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో విత్ షిఫ్లీ వర్క్ అనేది యాడ్ ఆన్ అయ్యింది. అండ్ దుపట్టా చూసుకున్నట్లయితే ఇలా ఇది కూడా 2 షేడ్స్లో వచ్చిందండి. పర్పుల్ షేడ్లోనే 2 కలర్ కాంబినేషన్స్లో తీసుకున్నారు. దుపట్టా అనేది కూడా చిన్నగా లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఖాదీలో డిఫరెంట్ పీస్ అని చెప్తానండి. అండ్ ప్రైస్ వచ్చేసి 1999లో ఉందండి. 1999 మీడియం టు XXL size వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ప్యూర్ పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్లో మంచి షైనీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. The beautiful V shape neck అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేపించాము. అండ్ 3/4 స్లీవ్ వస్తుందండి. స్లీవ్కి కూడా చిన్నగా కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కూడా డీటెయిలింగ్ వర్క్ అయితే చూడొచ్చు, క్వాలిటీ వర్క్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ ఏంటంటే మీరు మెయింటెనెన్స్ అనేది కొంచెం కేరింగ్గా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ దామన్ పార్ట్లో కూడా సేమ్ లేస్ వర్క్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ straight cut kurti and with full length లైనింగ్తో వచ్చేస్తుందండి. ఇలా మంచి కాటన్ లైనింగ్తో అయితే వస్తుంది. The same ఫ్యాబ్రిక్లో వచ్చేసి బాటమ్ ఉంటుంది, straight cut bottom. And then next వచ్చేసి మంచి కట్ వర్క్ స్టైల్ దుపట్టా అండి. దుపట్టా అయితే ఎంత బాగుందో కదా. సో ఈ దుపట్టాలు ఏంటి అంటే మీరు వేరే వాటి కూడా పే చేసేసుకోవచ్చు మంచి కలర్ కాంబినేషన్లో. So total bandhani prints and borders వచ్చేసి ఏంటంటే మనకి ఇలా కట్ వర్క్ తీసేసుకొని టోటల్గా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. డీటెయిలింగ్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గన్జా పైన వచ్చేసింది. దుపట్టా వరకు చూసినట్లయితే సింగిల్ క్యాట్లాగ్ కలర్ కాన్సెప్ట్లో మీడియం టు XXL సైజెస్లో 2199 ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుందండి. సో ఇలాంటివి అయితే ట్రై చేసి మీరు యూటిలైజ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా నప్పుతున్నాయి కూడా. కాన్సెప్ట్స్ కావచ్చు, ప్రీమియం క్వాలిటీ కాబట్టి మీకు పార్టీ వేర్ పర్పస్లో అయితే పర్ఫెక్ట్గా యూజ్ అవుతాయి. అండ్ then next one అండి, హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ స్టైల్లో విత్ ఆప్లిక్ వర్క్ వస్తుంది, విత్ రియల్ మిర్రర్ వర్క్ ఉంటుంది. వి షేప్ నెక్ అండి. నెక్ దగ్గర సింపుల్గా విత్ రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. క్లాసీ కలర్ కాంబినేషన్లో కొంచెం డిఫరెంట్గా ఆఫీస్ వేర్కి కావాలి అనుకుంటే they can choose this. చాలా అంటే చాలా ఎలిగెంట్ పీస్ అని చెప్తాను. విత్ 3/4 స్లీవ్ ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఏంటంటే ఇలా డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. డిజిటల్ ప్రింట్స్ తీసుకొని మిడిల్ అంతా కూడా విత్ రియల్ మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. With straight kurti, perfect fittings వస్తాయి. మీడియం టు XXL sizes వస్తాయి. అండ్ బాటమ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉందండి. అండ్ దుపట్టా చూసుకున్నట్లయితే ప్యూర్ మస్లిన్ బేస్లోనే ఇలా మనకి హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో తీసుకొని సింపుల్గా ఇలా క్రీపర్ స్టైల్లో డిజిటల్ ప్రింట్స్ వచ్చాయండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది. అండ్ M to XXL సైజెస్లో 2499 price రేంజ్లో ఉందండి. సింగిల్ కలర్ కాంబినేషన్స్ మాత్రమే. అండ్ then next one ఎల్లోలో ఎన్నో షేడ్స్ వస్తూ ఉంటాయి కదా. ఈ ఎల్లో షేడ్ ఏంటి అంటే మనకి పట్టు శారీస్లో మాత్రమే కనిపిస్తుందండి. విత్ హాఫ్ హాఫ్ శారీస్లో కనిపిస్తుంది. సో మంచి గోల్డెన్ షేడ్ మిక్స్ అయి ఉంటుందండి. విత్ పర్ల్ వర్క్ ఉంటుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా పర్ల్ అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఈ వర్క్ అనేది కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసిందండి విత్ బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్స్ హ్యాండ్కి కూడా. అండ్ కింద దామన్ పార్ట్ కూడా సేమ్ యాస్టీస్గా అదే డిజిటల్ ప్రింట్స్ అనేవి క్రీపర్ స్టైల్లో వచ్చేస్తాయి. క్లాసీగా ఉందండి. ట్రెడిషనల్ వేర్కి పక్కా అని చెప్తాను. ఇప్పుడు శ్రావణ మాసం ఉంది అండ్ ఇప్పుడైతే రాఖీ అయిపోయింది అనుకోండి, ఆల్మోస్ట్ ఇలాంటి కాన్సెప్ట్స్ అయితే చాలా మూవ్ అయ్యాయి. వాటిలోనే ఇంకా the best collection అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది, ఫాలో అవుతూ ఉండండి. అండ్ దుపట్టా వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్లోనే with the beautiful ajrakh print స్టైల్లో వచ్చేసిందండి దుపట్టా అయితే.
చాలా బాగుంది. 2.4 మీటర్స్ ఉంటుందండి దుపట్టా లెంత్ వచ్చేసి, విడ్త్ కూడా బాగుంది. M to XXL sizes లో వచ్చేసింది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 2499 అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డోలాలోనే పట్టు స్టైల్ అనేది మిక్స్ అయి ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే నెంబర్ 1 ఉంటుంది. సో దీనికి మెయిన్ పార్ట్ వచ్చేసి దుపట్టా వర్షన్ అండి. 1 by 1 చూద్దాము. యోక్ పార్ట్ అంతా కూడా డబుల్ not work ఉంటుంది. ఇది జర్దోసి అండి, జర్దోసి అండ్ కర్దానాస్తో. అండ్ కలర్ కాన్సెప్ట్ ఏంటి అంటే మనకి ఇలా పోట్లీ బాల్ స్టైల్లో తీసేసుకున్నారు. సైడ్కి కట్ట దగ్గర కూడా చూడవచ్చు, విత్ కాటన్ లైనింగ్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే ఇంకా అసలు చెప్పడానికి కూడా లేదండి, అంత ప్రీమియం క్వాలిటీ ఉంది ప్యాటర్న్ వైజ్ చూసుకుంటే. అండ్ విత్ బాటమ్ కూడా మీకు హై ప్రీమియం క్వాలిటీ బాటమ్ అనేది ప్రిఫర్ చేస్తున్నాము. దీంట్లో స్ట్రైట్ కట్ ప్యాటర్న్స్ వస్తాయండి. ఇవే కాకుండా మీకు షరారా కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ దుపట్టా చూడండి ఎంత బాగుందో కదా. టోటల్గా కూడా వీవింగ్ విత్ డిజిటల్ ప్రింట్స్ అండి. ఫ్యాబ్రిక్ డైరెక్ట్గా చూస్తే ఏంటంటే మనం పట్టు ఫ్యాబ్రిక్ని టచ్ చేసిన ఫీలే ఉంది, అంత బాగుంది. విత్ ఆల్ ఓవర్ కూడా కాంట్రాస్ట్ కలర్లో తీసుకొని డిజిటల్ ప్రింట్స్ అనేవి యాడ్ ఆన్ చేసాం కాబట్టి క్లాసీగా కనిపిస్తుంది. 2.2 కట్లో వచ్చేస్తుందండి దుపట్టా వచ్చేసి. Medium to XXL sizes, 3299 price range వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ప్యూర్ చినాన్లో కస్టమైజ్డ్ ప్యాటర్న్స్ అండి. మీకు సపరేట్గా కూడా అప్లోడ్ చేసినాము. కస్టమైజ్డ్ ప్యాటర్న్స్లో మనం చాలా అంటే చాలా ప్రిఫర్ చేస్తూ ఉంటాము, వర్క్స్ చేపిస్తూ ఉంటాం కాబట్టి. ఇది ప్యూర్ చినాన్లో మీకు టాప్ అండ్ బాటమ్ కూడా చినాన్ వస్తుంది. షరారా మోడల్ అండి. టోటల్గా కోల్కతా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట ఇదంతా కూడా. ఎక్కడ కూడా మిషన్ మేడ్ వర్క్స్ ఉండవు, టోటల్ హ్యాండ్ మేడ్ వర్క్స్ వస్తాయి. The full length linings కూడా ఉంటాయండి వీటికి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్స్లో లైనింగ్స్ వస్తాయి. అండ్ 3/4 స్లీవ్ అండి. స్లీవ్ వచ్చేసి మనకి ఇదంతా హెవీ వర్క్ ఉంది కాబట్టి సింపుల్ సింగిల్ లైన్ వైజ్గా అయితే కథన వర్క్ అనేది యాడ్ ఆన్ చేస్తున్నాము. వీటిలో కలర్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి షరారా చూద్దామండి. షరారా కూడా ఏంటంటే ప్యూర్ చినాన్లో చేపించాము. మీకు జార్జెట్స్ అవి చేపిస్తే ఏంటంటే కొంచెం వెయిట్ అనేది అవుతుంది, డే మొత్తం క్యారీ చేయడం ఇబ్బంది కాబట్టి కొంచెం క్వాలిటీ అయినా పర్లేదు అని చెప్పేసి స్పెసిఫిక్గా ప్యూర్ చినాన్లో with lining and back side stretchable patterns అయితే చేపించున్నాము. ఇది కాటన్ లైనింగ్స్ ఉంటాయండి. కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ సైజెస్ వచ్చేసి మనకి ML XL 3 sizes ఉంటాయండి. అండ్ 3 కలర్ కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి వీటిల్లో. అండ్ దుపట్టా చూసినట్లయితే సింపుల్ దుపట్టా విత్ గోటాపత్తి లేస్ అనేది వస్తుంది. ఇలా వన్ సైడ్ కానీ టూ సైడ్ కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంటుందండి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి 3899లో వస్తుంది. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూపిస్తాను. ఆన్లైన్ కావాలనుకుంటే క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో కాల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. కలర్స్ చూద్దాం. దాంట్లోనే నెక్స్ట్ కలర్ కాన్సెప్ట్ అండి, డార్కిష్ పీచ్ షేడ్ అని చెప్తానండి. కలర్ వైజ్ చూసుకున్నట్లయితే మీకు హ్యాండ్ వర్క్ అంతా కూడా సేమ్ వస్తుంది అనమాట. ప్రీవియస్గా ఏదైతే ప్యాటర్న్ చూసామో దానికి దీనికి సేమ్, జస్ట్ కలర్ కాన్సెప్ట్స్ మాత్రమే చేంజ్ వస్తాయి. ఇదంతా కూడా మీకు డ్యూయల్ టోన్స్ అనేవి డై చేపించి మరీ చేపించిన కాన్సెప్ట్స్ అండి. 3899 ప్రైస్ రేంజ్. దీంట్లో కూడా సేమ్ సైజెస్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి అనదర్ వన్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. ఎల్లో కాన్సెప్ట్ మిక్స్ అయిందంటే ఇంకా ట్రెడిషనల్కి పెట్టింది పేరు అని చెప్తాం కదా.
The same work ఇదంతా కూడా కర్దానా సీక్వెన్స్ వర్క్తో చేపించాము. మీకు ఇంతకు మించి తక్కువ క్వాలిటీ వర్క్ కూడా చేయించవచ్చు అండి. బట్ ఏదైనా కూడా క్వాలిటీ ఉండాలని చెప్పేసి ప్రీమియంలో చేపించాం కాబట్టి మీకు ప్రైసింగ్ అనేది ఇంక్రీజ్ అయింది. 3900 ప్రైస్ అనేది మీకు చాలా వర్తబుల్. Because ఇలాంటి వర్క్స్ చేయించడానికి మనకి ఆల్మోస్ట్ 4,000 to 5,000 అనేది తీసుకుంటున్నారు. అందరూ బొటికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాం కదా, ఒకసారి రీచెక్ చేసుకోండి అండ్ క్వాలిటీ రీచెక్ చేసుకోండి, హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోండి. So happy shopping.